అనేక ఉచిత పథకాలను ప్రకటించి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. వచ్చి రాగానే రేవంత్ రెడ్డి గారిని సీఎంగా నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. ఆయన ప్రమాణ స్వీకారం చేయడం, వెను వెంటనే ఈ ఉచిత పథకాలకు సంబంధించి చర్యలు తీసుకోవడం ప్రారంభించారు. ముందు ముందుగా బస్సుల్లో మహాలక్ష్మి పథకం కింద ఆయన మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించి మహిళల్లో ఆయన ఆదరణ పొందడం జరిగింది. కావున మిగిలిన ఉచిత పథకాలకు ప్రజాపాలన కార్యక్రమం ద్వారా అభయహస్తం దరఖాస్తులు స్వీకరించాలని ఆయన పల్లెల్లోనూ మున్సిపాలిటీల్లోనూ ప్రజాపాలన కార్యక్రమం డిసెంబర్ 28 నుంచి మొదలుపెట్టి జనవరి 6 వరకు అభయహస్తం దరఖాస్తుల ద్వారా వివిధ పథకాలకు ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరించింది. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని 1,26,00,000 దరఖాస్తులను వివిధ ఉచిత పథకాలకు మరియు కొత్తగా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నట్టుగా ప్రభుత్వం అయితే గుర్తించినట్టు తెలుస్తోంది. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తులన్నింటినీ ప్రభుత్వం ఇప్పుడు ఆన్లైన్ చేయడం మొదలుపెట్టింది. ఈ పథకాల కోసం ప్రభుత్వం కొత్తగా ఒక వెబ్సైట్ని క్రియేట్ చేసింది. దీనికి మంత్రుల కమిటీని కూడా నియమించి దీని బాధ్యతను ఆ కమిటీకి అప్పచెప్పింది. ఏదైతే ఈ దరఖాస్తులు అన్నింటినీ కూడా ఆన్లైన్ చేయనున్నారు. తెలంగాణ ప్రజాపాలన.telangana.gov వెబ్సైట్లో ఈ యొక్క దరఖాస్తులన్నింటినీ అప్లోడ్ చేయనున్నారు. జనవరి 17 తారీఖు వరకు అప్లోడ్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత ఈ పథకాలను ప్రజల్లోకి వెళ్లి స్క్రూటినీ చేసి అర్హులను నిర్ణయించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. కాగా ఈ మధ్య ఫేక్ కాల్స్ ఎక్కువ అవుతున్నాయి. అభయహస్తం దరఖాస్తుదారులకు చాలా మంది సైబర్ నేరగాలు ఫోన్లు చేసి మీకు అభయహస్తంలో మహిళలకు 2500 రూపాయలు వేయబోతున్నామని, కొత్త రేషన్ కార్డు మంజూరైందని, మీకు ఇందిరమ్మ ఇల్లు మంజూరైందని, మీకు ఓటీపీ వస్తుందని, ఓటీపీ చెప్తే మీకు పథకాన్ని కన్ఫర్మ్ చేస్తామని, ఓటీపీ చెప్పాలని చాలా మంది అమాయకులను మోసగిస్తున్నట్టుగా పోలీసులు మరియు తెలంగాణ ప్రభుత్వం గుర్తించింది. ప్రజలెవరూ ఓటీపీలు చెప్పవద్దని, అధికారులు ఎవరు మీకు ఫోన్లు చేయరని పోలీసు అధికారులు కూడా తెలియజేశారు. కాగా ప్రజలెవరు మోసపోకుండా ఏదైతే prajapalana.telangana.gov వెబ్సైట్లోకి వెళ్ళి మీరు దరఖాస్తు సమర్పించినప్పుడు మీకు అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ ఇచ్చుంటారు. ఆ నెంబర్ ద్వారానే దరఖాస్తుదారులు చాలా సులభంగా తమ అప్లికేషన్ స్టేటస్ ఎంతవరకు ప్రాసెస్ అయిందో తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి వెబ్సైట్లోకి వెళ్ళగానే అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ అని అడుగుతుంది. ఆ నెంబర్ని ఎంటర్ చేసి ఓకే చేయగానే మీ యొక్క పేరు, దరఖాస్తు మొత్తం వివరాలని అక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతాయి. మీ యొక్క ప్రాసెస్ ఎంతవరకు జరిగిందో తెలుసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ పథకానికి అర్హులైతే మీకు ఈ పథకానికి సెలెక్ట్ చేయబడినట్టుగాను, ఒకవేళ అనర్హులైతే రిజెక్ట్ చేయబడినట్టుగాను అక్కడ చూపిస్తుంది. దరఖాస్తుదారులే చాలా సులభంగా వెబ్సైట్ విజిట్ చేసి తెలుసుకోవచ్చు. ఎవరు కూడా ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఆఫీసుల చుట్టూ తిరిగి అధికారులను తమ దరఖాస్తు ఏమైందని అడిగి మరీ తెలుసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలాంటి ఫేక్ గాళ్ళు, ఫేక్ సైబర్ నేరగాళ్ళు చేసే ఫోన్లకు సమాధానం చెప్పి ఓటీపీలు చెప్పి నష్టపోవడం కూడా అవసరం లేదు. కనుక దరఖాస్తుదారులందరూ అఫీషియల్ వెబ్సైట్ అయిన విజిట్ చేసి తమ అక్నాలజ్మెంట్ నెంబర్ ద్వారా మీ అప్లికేషన్ ఎంతవరకు ప్రాసెస్ జరిగిందో తెలుసుకోండి.